మహాదేవేశ విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈశాన విద్యానామి సర్వత్ర బ్రహ్మాది బ్రహ్మణోది బ్రహ్మాస్మి అసదాశివం. శ్రీ మహాగణాధిదేవత పూజనాంచ కరిష్యే.
మరి గణపతి ఇట్లా వెళ్తుంది.
అక్షర పువ్వులు పసుపు వేసి అక్షంతలు పట్టుకోండి అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన శ్రీ విఘ్నేశ్వర కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ పరమేశ్వర కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ మాతా కటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు కామ్య ఫలసిద్ధిరస్తు తదాస్తు. భక్తులారా, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రీ మహంకాళి మందిరంలో అంగరంగ వైభవంగా శ్రీ విఘ్నేశ్వరుని యొక్క పూజలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రథమ రోజు చిలకమర్రి వారి దంపతులు నిర్వహించారు. రేపటి రోజున ఎవరు ఉంటే కార్యకర్తలు చెప్పండి, నాకు చెప్పనవసరం లేదు, కార్యకర్తలు చెప్పండి. రేపటి నుంచి 7 గంటల 5 నిమిషాలకు, 7 గంటల 5 నిమిషాలకు అంటే నేను లేట్ అయినా పర్వాలేదు, కానీ మీరు మాత్రం లేట్ కావద్దు. లేట్ అయిందనుకో పారిపోవడం ఉంటుంది. కాబట్టి ఈరోజు వర్షం కారణంగా ఎక్కడ పోలేను, ఓ 2-3 పోయినా రేపటి నుంచి మాత్రం ఖచ్చితంగా పోవాల్సిందే. నిర్వహించినటువంటి మట్టి గణపతితో ప్రారంభమై నేటి రఘురామ శర్మ నుంచి, ఆ తర్వాత సత్యనారాయణ శర్మ నుంచి ఇప్పుడు వారి వారసులైనటువంటి క్షేత్రంలో పూజలు నిర్వహిస్తున్నాము. ఈరోజు మొదటి పూజ మా వంతు అయిపోయింది. రేపు ఇక్కడి నుంచి అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే ఈ కార్యక్రమం చెప్పండి. ఇక అట్లాగే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వరుని యొక్క పూజలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శర్మకు ఫోన్ చేసి మేము ఈరోజు చేస్తామంటే అక్కడ 8 గంటలకు, అక్కడ 8 గంటలకు, ఇక్కడ 7:05 నిమిషాలకు. తర్వాత ఇంకోటి నాగులమ్మ గుడి కాడ టైం ఇచ్చిన వాళ్ళు కూడా 8:30 ఉంటుంది ఆడ. కాబట్టి ఇట్లా వరుసగా ఉంటాయి.
ఇప్పుడు అనండి.
बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय।
కర్పూర నీరా దీపం కర్పూర ప్రచోదయాత్. తత్పురుషాయ మహాదేవాయ తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ దేవకృతం తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ గణాధిపతిదేవత కర్పూర నీరా దీపం దర్శయామి. 3 సార్లు పెట్టి కలశముఖే శుభ్రతే సమాజగ్రహ మూలచిత్రముఖసాగరసే సప్తైవావసుందరః ఋగ్వేదే సామవేదోగ్రహ అంగైశ్చ శాంతిపురుషాం ఆయాంతో కల్బుదాతం దుర్సేకేకారకः గంగే జమునీవా గోదావరి నర్మదా సింధుకా జలస్మితి కురు. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, శాంతో భవ, యజమానస్యానాం అభుకో వరదో భవ. అస్మాకం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనో వాంఛ ఫలం సిద్ధ్యర్థం ధనకనక వస్తు వాహన పుత్ర పౌత్రాభి అభివృద్ధిరస్తు, అక్ష సిద్ధిరస్తు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీ వరసిద్ధి వినాయక దేవత సాయంకాల పూజనంచ అహం మహంకాళి మందిరేణ కరిష్యే. ఆ పువ్వుతోని గౌరమ్మకు ఈ చిన్న గణపతి మాతృదేవాన ధూపోయం ప్రవేశాం మాగ్రాపయామి, సిద్ధాత్మం సమర్పయామి. ఫలనైవేద్య మహానైవేద్యం. మహానివేదన సమర్పయామి. మంగళ
పరమేశ్వరాయి ఆరతి గైకొను జగదీశ్వరా, మా ఆరతి గైకొను పరమేశ్వరా.